ఓం శాంతి. 13-1-2024. మధురమైన పిల్లలు, మనుషులు శరీర ఉన్నతి కొరకు ఏర్పాట్లు రచిస్తారు. ఆత్మ ఉన్నతి లేక ఎక్కే కళకు సాధనాన్ని తండ్రి మాత్రమే తెలియజేస్తారు. ఇది తండ్రి యొక్క బాధ్యత మాత్రమే. ప్రశ్న: సదా పిల్లల ఉన్నతి జరుగుతూ ఉండేందుకు తండ్రి ఏ ఏ శ్రీమతాన్ని ఇస్తారు? జవాబు: పిల్లలు, మీ ఉన్నతి కొరకు 1. సదా స్మృతి యాత్రలో ఉండండి. స్మృతి ద్వారానే ఆత్మ యొక్క తుప్పు వదులుతుంది. 2. ఎప్పుడు కూడా గతాన్ని గుర్తు చేసుకోకండి మరియు భవిష్యత్తు కోసం ఎటువంటి ఆశను పెట్టుకోకండి. 3. శరీర నిర్వహణార్థం కర్మలను తప్పకుండా చేయండి, కానీ సమయం ఏదైతే లభిస్తుందో దానిని వృధా చేయకండి. తండ్రి స్మృతిలో సమయాన్ని సఫలం చేసుకోండి. 4. తక్కువలో తక్కువ 8 గంటలు ఈశ్వరీయ సేవను చేయండి. తద్వారా మీ ఉన్నతి జరుగుతూ ఉంటుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు లేక ఆత్మలకు అర్థం చేయిస్తారు. ఆత్మల బాధ్యత పరమాత్మపైనే ఉంది అని మనుషులంటారు. వారే సర్వాత్మల ఉన్నతికి మరియు మనశ్శాంతికి దారిని తెలియచేయగలరు. ఆత్మ భ్రుకుటిలో ఉంటుంది, అన్నింటికీ అతీతంగా ఉంటుంది. చాలా వరకు అనారోగ్యాలు శరీరంలోనే ఉంటాయి, ఇక్కడ భ్రుకుటిలో ఉండవు. తలనొప్పి ఉన్నా కాని ఆత్మ సింహాసనం ఏదైతే ఉందో అక్కడ ఏ విధమైన కష్టమూ ఉండదు. ఎందుకంటే ఆ సింహాసనంపై ఆత్మ విరాజమానమై ఉంది. ఇప్పుడు ఆత్మ ఉన్నతిని లేక ఆత్మకు శాంతిని ఇచ్చే సర్జన్ ఒక్క పరమాత్మే. ఎప్పుడైతే ఆత్మ ఉన్నతి జరుగుతుందో అప్పుడు ఆత్మకు ఆరోగ్యం, సంపద కూడా లభిస్తాయి. శరీరానికి ఎన్ని చేసినా కాని దాని ద్వారా ఏ విధమైన ఉన్నతి జరగదు. శరీరంలో ఏదో ఒక ఘర్షణైతే ఉంటూనే ఉంటుంది. ఆత్మ ఉన్నతిని ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ చేయలేరు. ప్రపంచంలో మిగిలిన వారంతా శరీర ఉన్నతి కొరకు ఏర్పాట్లు రచిస్తూ ఉంటారు. ఇకపోతే ఆత్మ ఉన్నతి లేక ఎక్కే కళ అక్కడ జరగదు. దానిని తండ్రే నేర్పిస్తారు. మొత్తం ఆధారమంతా ఆత్మపైనే ఉంది. ఆత్మే 16 కళలు కలదిగా అవుతుంది. మళ్ళీ ఆత్మే పూర్తిగా కళారహితంగా అయిపోతుంది. 16 కళలు కలదిగా అవుతుంది.
మళ్లీ కళలు ఎలా తగ్గిపోతాయి? అది కూడా తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రి అంటారు, సత్యుగంలో మీకు చాలా సుఖం ఉండేది. ఆత్మ ఎక్కే కళలో ఉండేది. ఇతర సత్సంగాలలో ఆత్మ ఉన్నతి ఎలా జరగాలి అన్న విషయాన్ని అర్థం చేయించడం జరగదు. వారంతా భౌతికమైన నశాలో ఉంటారు. దేహాభిమానం ఉంది. తండ్రి మిమ్మల్ని దేహీ అభిమానులుగా తయారు చేస్తారు. ఆత్మ ఏదైతే తమో ప్రధానంగా అయ్యిందో దానిని సతో ప్రధానంగా తయారు చేయాలి. ఇక్కడ ఇవన్నీ ఆత్మిక విషయాలు, అక్కడవి దైహికమైన విషయాలు. సర్జన్లు ఒక గుండెను తీసి ఇంకొక దాన్ని పెడతారు. దానికి ఆత్మతో సంబంధమేమీ లేదు. ఆత్మైతే భ్రుకుటి మధ్యలో ఉంటుంది. దానికి ఆపరేషన్ మొదలైనవేవీ జరగవు. అచ్చా, తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఆత్మ ఉన్నతి అయితే ఒకేసారి జరుగుతుంది. ఆత్మ ఎప్పుడైతే తమో ప్రధానంగా అవుతుందో అప్పుడు ఆత్మ ఉన్నతిని చేసే తండ్రి వస్తారు. వారు లేకుండా ఏ ఆత్మ ఎక్కే కళలోకి వెళ్ళలేదు. తండ్రి అంటారు, ఈ చీచీ తమో ప్రధాన ఆత్మలు నా వద్దకు రాలేవు. మీ వద్దకెవరైనా వచ్చినప్పుడు శాంతి ఎలా లభించగలదు, లేక ఉన్నతి ఎలా జరగగలదు అని అడుగుతారు. కాని వారికి ఆ ఉన్నతి తర్వాత వారెక్కడకు వెళ్తారు, ఏమవుతుంది అన్నది తెలీదు. పతితుల నుండి పావనులుగా తయారు చేయండి, జీవన్ముక్తి ధామంలోకి తీసుకువెళ్ళండి అని పిలుస్తారు. కావున ఆత్మల్నే తీసుకువెళ్తారు కదా. శరీరాలైతే ఇక్కడే అంతమైపోతాయి. కాని ఈ విషయాలు ఎవరి బుద్ధిలోనూ లేవు. ఇది ఈశ్వరీయ మతం. మిగతా అవన్నీ మనుష్య మతాలే. ఈశ్వరీయ మతం ద్వారా పూర్తిగా ఆకాశంలోకి వెళ్ళిపోతారు. అనగా శాంతిధామం, సుఖధామంలోకి వెళ్ళిపోతారు. తర్వాత డ్రామానుసారంగా కిందకు కూడా దిగాల్సిందే. ఆత్మ ఉన్నతి కొరకు తండ్రి తప్ప ఇంకే సర్జన్ లేరు. ఈ సర్జన్ మిమ్మల్ని తన సమానంగా తయారు చేస్తారు. కొందరు అనేకుల ఉన్నతిని బాగా చేస్తారు, కొందరు మధ్యస్థంగా, కొందరు మూడో శ్రేణిలో ఇతరుల ఉన్నతిని చేస్తారు. ఆత్మల ఉన్నతికి బాధ్యులు ఒక్క తండ్రి మాత్రమే. ప్రపంచంలో ఈ విషయాలు ఎవరికీ తెలియవు. తండ్రి అంటారు, ఈ సాధువులు మొదలైన వారి ఉద్ధరణను చేసేందుకు కూడా నేను వస్తాను.
మొదట ఎప్పుడైతే ఆత్మ వస్తుందో అప్పుడు పవిత్రంగానే వస్తుంది. ఇప్పుడు సర్వుల ఉన్నతిని చేయడానికి తండ్రి వచ్చారు. నంబర్వార్ పురుషార్థానుసారంగా మీరు ఎంతటి ఉన్నతిని పొందుతున్నారో చూడండి. అక్కడ మీకు శరీరం కూడా ఫస్ట్ క్లాస్ అయింది లభిస్తుంది. తండ్రి అవినాశి సర్జన్, వారే వచ్చి మీ ఉన్నతిని చేస్తారు. తద్వారా మీరు ఉన్నతోన్నతమైన మధురమైన ఇంటికి వెళ్ళిపోతారు. వారు చంద్రునిపైకి వెళ్తారు. అవినాశి సర్జన్ మీకు ఉన్నతిని ప్రాప్తింపజేసేందుకు నన్నొక్కరినే స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశనమవుతాయి అని చెప్తారు. తండ్రి విశ్వంలో ఉన్న పిల్లలను విముక్తులుగా చేస్తారు. ఎప్పుడైతే మీరు స్వర్గంలోకి వెళ్తారో అప్పుడు మిగిలిన వారంతా శాంతిధామంలో ఉంటారు. తండ్రి ఎంత అద్భుతమైన కార్యాన్ని చేస్తున్నారు. అది తండ్రి అద్భుతం. అందుకే మీరిచ్చే గతి, మీరు చూపే మార్గం మీకే తెలుసు అని అంటారు. ఆత్మలోనే మతం ఉంది. ఆత్మ వేరైపోతే మతం లభించదు. ఈశ్వరీయ మతం ద్వారా ఎక్కే కళ, మనుష్య మతం ద్వారా దిగే కళ, ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. వాళ్ళు ఇప్పుడిది స్వర్గంగా అయిపోయిందని భావిస్తారు. మున్ముందు తెలుస్తుంది ఇది స్వర్గమా లేక నరకమా అని. భాషల విషయంలో ఎన్ని గొడవలు చేస్తారు. దుఃఖితులుగా ఉన్నారు కదా. స్వర్గంలో దుఃఖముండదు, భూకంపాలు కూడా ఉండవు. ఇప్పుడు పాత ప్రపంచ వినాశనం జరగనున్నది, తర్వాత స్వర్గంగా అవుతుంది. మళ్లీ అర్ధకల్పం తర్వాత అది కూడా మాయమైపోతుంది. ద్వారిక సాగర గర్భంలోకి వెళ్లిపోయింది అని అంటారు. బంగారు వస్తువులన్నీ భూమిలో కూరుకుపోయాయి అంటే తప్పకుండా భూకంపాల ద్వారా కిందకు వెళ్తాయి కదా. సముద్రాన్నేమైనా తవ్వి తీస్తారా? భూమిని తవ్వుతారు, అక్కడ్నుండి సంపద వెలువడుతుంది. తండ్రి అంటారు, నేను అందరికీ ఉపకారం చేస్తాను, నాకేమో అందరూ అపకారం చేస్తారు, నింద చేస్తారు. నేను అపకారికి కూడా ఉపకారం చేస్తాను, కావున తప్పకుండా నా మహిమ జరగాలి. భక్తి మార్గంలో చూడండి ఎంత గౌరవం ఉంది. పిల్లలైన మీరు కూడా తండ్రిని ఎంతగా మహిమ చేస్తారు. చిత్రంలో 32 గుణాలను చూపించారు. ఇప్పుడు మీరు కూడా తండ్రి వలె గుణవంతులుగా అవుతున్నారు. కావున ఎంత పురుషార్థం చేయాలి. సమయాన్ని వృధా చేయకూడదు. చాలా ఉన్నతోన్నతుడైన తండ్రి చదివిస్తున్నారు కావున రోజూ తప్పకుండా చదువుకోవాలి.
వీరు అవినాశి తండ్రి కూడా, టీచర్ కూడా. చివర్లో వచ్చేవారు పాతవారికన్నా కూడా చురుగ్గా ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు తండ్రి ద్వారా మొత్తం ప్రపంచమంతటి ఉన్నతి జరుగుతుంది. శ్రీకృష్ణుణ్ణి కూడా గుణవంతునిగా తయారు చేసేవారు ఆ తండ్రే. వారే అందరికీ ఇచ్చేవారు. మిగిలిన వారంతా తీసుకుంటారు. ఈ వంశం నంబర్వార్ పురుషార్థానుసారంగా తయారవుతుంది. అనంతమైన తండ్రి చూడండి, ఎంత మధురమైన వారు, ఎంత ప్రియమైన వారు. ఉన్నతోన్నతుడైన తండ్రి ద్వారా ఇప్పుడు అందరి ఉన్నతి జరుగుతుంది. మిగిలిన వారంతా మెట్లు దిగాల్సిందే. అద్భుతమంతా తండ్రిదే. తినండి, తాగండి, అన్నీ చేయండి. కేవలం బాబా గుణాలను గానం చేయండి. బాబా స్మృతిలో ఉంటూ భోజనం చేయలేరు అని కాదు. రాత్రివేళలో ఎంతో ఖాళీ సమయం లభిస్తుంది. 8 గంటలైతే ఖాళీ సమయం ఉంటుంది. తండ్రి అంటారు, తక్కువలో తక్కువ 8 గంటలు ఈ గవర్నమెంట్ యొక్క సేవను చేయండి. ఎవరొచ్చినా సరే వారికి ఆత్మ ఉన్నతి కొరకు దారిని తెలియజేయండి. జీవన్ముక్తి అనగా విశ్వానికి యజమానులు మరియు ముక్తి అనగా బ్రహ్మాండానికి యజమానులు. ఇది అర్థం చేయించడం సహజమే కదా. కాని భాగ్యంలో లేకపోతే పురుషార్థమేం చేయగలరు? తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రి స్మృతి లేకుండా ఆత్మలోని తుప్పు తొలగదు. రోజంతా జ్ఞానాన్ని వినిపించినా కాని ఆత్మ ఉన్నతి కోసం స్మృతి తప్ప ఇంకే ఉపాయమూ లేదు. తండ్రి పిల్లలకు ఎంతో ప్రేమగా ప్రతిరోజూ అర్థం చేయిస్తారు. కాని అంతటి ఉన్నతిని పొందుతున్నారా లేదా అన్నది ప్రతి ఒక్కరూ తాము స్వయమే అర్థం చేసుకోగలరు. ఈ విధంగా కేవలం మీరు మాత్రమే వినడం లేదు, అన్ని సెంటర్ల పిల్లలు వింటున్నారు. ఇక్కడ టేప్ పెట్టారు. ఇది కూడా తనలో ఈ శబ్దాన్ని నింపుకుని సేవ చేయడానికి వెళ్తుంది. ఇది చాలా సేవ అందిస్తుంది. శివబాబా మురళిని మేం వింటున్నాము అని పిల్లలు భావిస్తారు. మీ ద్వారా విన్నట్లయితే అది ఇండైరెక్ట్, పరోక్షమవుతుంది. కావున డైరెక్ట్గా, ప్రత్యక్షంగా వినేందుకు ఇక్కడికి వస్తారు. బాబా బ్రహ్మముఖం ద్వారా వినిపిస్తారు, లేక నోటి ద్వారా జ్ఞానామృతాన్ని ఇస్తారు. ఈ సమయంలో ప్రపంచం తమో ప్రధానంగా అయిపోయింది. కావున దీనిపై జ్ఞానమనే వర్షం అవసరము. ఆ నీటి వర్షమైతే ఎంతగానో కురుస్తుంది. ఆ నీటి ద్వారా ఎవరూ పావనులుగా అవ్వలేరు. ఇదంతా జ్ఞానం యొక్క విషయము.
తండ్రి అంటారు, ఇప్పుడిక మేల్కోండి, నేను మిమ్మల్ని శాంతిధామానికి తీసుకువెళ్తాను. ఆత్మ ఉన్నతి కూడా ఇందులోనే ఉంది. మిగిలినవన్నీ భౌతికమైన విషయాలే. ఆత్మిక విషయాలను కేవలం మీరే వింటారు. పదంపతులుగా భాగ్యశాలురుగా కేవలం మీరే అవుతారు. తండ్రి పేదల పాలిటి పెన్నిది. పేదవారే వింటారు. అందుకే తండ్రి అహల్యలకు వేశ్యలకు కూడా అర్థం చేయించండి అని అంటారు. సత్యుగంలో ఇటువంటి విషయాలేవీ ఉండవు. అది అనంతమైన శివాలయం. ఇప్పుడు ఇది అనంతమైన వేశ్యాలయం. పూర్తిగా తమో ప్రధానంగా ఉంది. దీనికన్నా ఎక్కువగా అవ్వడానికి అవకాశం లేదు. ఇప్పుడు ఈ పతిత ప్రపంచం మారనున్నది. భారత్లో రామరాజ్యం మరియు రావణరాజ్యం ఉంటాయి. ఇప్పుడు అనేక ధర్మాలు అయిపోయాయి కావుననే అశాంతి ఏర్పడుతుంది. యుద్ధమైతే జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడైతే బాగా తీవ్రంగా యుద్ధం జరగనున్నది. చాలా కఠినమైన యుద్ధం జరిగి తర్వాత ఆగిపోతుంది. ఎందుకంటే రాజ్యం కూడా స్థాపనవ్వాలి, కర్మాతీత అవస్థ కూడా తయారవ్వాలి. ఇప్పుడు ఆ అవస్థకు చేరుకున్నాము అని ఎవరూ అనలేరు. ఆ అవస్థ వచ్చిందంటే చదువు పూర్తయిపోతుంది. తర్వాత తమ పురుషార్థం అనుసారంగా ట్రాన్స్ఫర్ అయిపోతారు. ఈ ప్రపంచానికి నిప్పు అంటుకోనున్నది. చాలా త్వర త్వరగా వినాశనం జరిగిపోతుంది. దానిని అనవసరమైన రక్తసిక్తమైన ఆట అంటారు. అకారణంగా అందరూ మరణిస్తారు. రక్తపు నదులు ప్రవహిస్తాయి. ఆ తర్వాత నేతి పాలనదులు ప్రవహిస్తాయి. హాహాకారాల బదులు జయజయకారాలు మోగుతాయి. మిగిలిన వారంతా అజ్ఞాన నిద్రలో నిద్రిస్తూ నిద్రిస్తూనే అంతమైపోతారు. చాలా యుక్తిగా స్థాపన జరుగుతుంది. విఘ్నాలు కూడా కలుగుతాయి, అత్యాచారాలు కూడా జరుగుతాయి. ఇప్పుడు మాతల ద్వారా స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. పురుషులు కూడా ఎందరో ఉన్నారు, కానీ మాతలు జన్మనిస్తారు కావున వారికి పురుషుల కన్నా ఎక్కువ బహుమానం లభిస్తుంది. స్వర్గంలోకైతే నంబర్ వారుగా అందరూ వెళ్తారు. కొందరు 2 జన్మలు పురుషునిగా కూడా అవ్వచ్చు. లెక్కాచారాలు ఏవైతే డ్రామాలో నిశ్చితమై ఉన్నాయో అవే జరుగుతాయి. ఆత్మ ఉన్నతి జరగడం ద్వారా ఎంత తేడా వస్తుంది? కొందరైతే పూర్తిగా ఉన్నతోన్నతంగా అవుతారు, కొందరు పూర్తిగా కింద స్థానంలోకి వెళ్ళిపోతారు.
రాజు ఎక్కడా, ప్రజలెక్కడా? మధురాతి మధురమైన పిల్లలకు తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు పురుషార్థం చేయండి. యోగం ద్వారా పవిత్రంగా అవ్వండి. అప్పుడే ధారణ జరుగుతుంది. గమ్యం చాలా ఉన్నతమైనది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఎంతో ప్రేమతో తండ్రిని స్మృతి చేయాలి. ఆత్మకు పరమాత్మపై ప్రేమ ఉంది కదా. ఇది ఆత్మిక ప్రేమ. దీని ద్వారా ఆత్మ ఉన్నతి జరుగుతుంది. దైహికమైన ప్రేమతో పడిపోతారు. భాగ్యంలో లేకపోతే పారిపోతారు. యజ్ఞాన్ని బాగా సంభాళించాలి. మాతల పైసా పైసాతో యజ్ఞం యొక్క సేవ జరుగుతుంది. ఇక్కడ పేదవారే షావుకారులుగా అవుతారు. మొత్తం ఆధారమంతా చదువుపైనే ఉంది. మీరిప్పుడు సదా సౌభాగ్యవతులుగా అవుతారు. అందరికీ ఈ ఫీలింగ్ కలుగుతుంది. మాలలోని మణులుగా అయ్యేవారికి ఎంత మంచి ఫీలింగ్ ఉండాలి. శివబాబాను స్మృతి చేస్తూ సేవ చేస్తూ ఉన్నట్లయితే చాలా ఉన్నతి జరగగలదు. శివబాబా సేవలో శరీరాన్ని కూడా బలిహారం చేయాలి. మొత్తం రోజంతా నష ఉండడం అనేది సులువైన విషయమేమీ కాదు. మేము మా ఉన్నతిని ఎంతవరకు చేసుకున్నాము అని చూసుకోవాలి. బాబా అంటారు, గతాన్ని గుర్తు చేసుకోకండి, భవిష్యత్తు కోసం ఏ ఆశను పెట్టుకోకండి. శరీర నిర్వహణార్థం కర్మలనైతే చేయవలసిందే. ఎంత సమయమైతే లభిస్తుందో అందులో తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. బాబా బంధనంలో ఉన్నవారికి కూడా అర్థం చేయిస్తారు. మీరు పతికి చాలా నమ్రతతో ప్రేమతో అర్థం చేయించాలి. ఎవరైనా కొడితే వారిపై పూల వర్షాన్ని కురిపించండి. మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు చాలా యుక్తి కావాలి. నయనాలు చాలా శీతలంగా ఉండాలి. అవి ఎప్పుడూ చలించకూడదు. ఈ విషయంలో అంగదుని ఉదాహరణ కూడా ఉంది. అతను పూర్తిగా స్థిరంగా ఉన్నారు. మీరందరూ మహావీరులు. ఏదైతే గతించిపోయిందో దాన్ని గుర్తు చేసుకోకూడదు. ఎల్లప్పుడూ హర్షితంగా ఉండాలి. డ్రామాపై స్థిరంగా ఉండాలి. తండ్రి స్వయంగా చెప్తారు, నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. వేరే ఏ విషయమూ లేదు. శ్రీకృష్ణుడు స్వదర్శన చక్రంతో హతమార్చాడని అతని గురించి రాశారు. ఇవన్నీ కథలు. తండ్రి హింస చేయలేరు. వీరు తండ్రి, టీచర్. ఇందులో హతమార్చే విషయమేమీ లేదు. ఈ విషయాలన్నీ ఈ సమయానికి చెందినవే. ఒకవైపు లెక్కలేనంతమంది మనుషులున్నారు, ఇంకొక వైపు మీరున్నారు.
ఎవరైతే రావాల్సి ఉంటుందో వారు వస్తూ ఉంటారు. కల్పపూర్వం వలె పదవిని పొందుతూ ఉంటారు. ఇందులో చమత్కారం యొక్క విషయమేమీ లేదు. తండ్రి దయార్థ హృదయుడు, దుఃఖహర్త సుఖకర్త. మరి వారు దుఃఖాన్నెలా ఇవ్వగలరు? అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తక్కువలో తక్కువ 8 గంటలు ఈశ్వరీయ గవర్నమెంట్ యొక్క సేవను చేసి మీ సమయాన్ని సఫలం చేసుకోవాలి. తండ్రి వలె గుణవంతులుగా అవ్వాలి. రెండవ పాయింట్, ఏదైతే గతించిపోయిందో దానిని గుర్తు చేసుకోకూడదు. గతించిన దానిని గతంగా చేసి సదా హర్షితంగా ఉండాలి. డ్రామాపై స్థిరంగా ఉండాలి. వరదానము, సంకల్పాలు, మాటలు మరియు కర్మల యొక్క వ్యర్థాన్ని సమర్థంలోకి పరివర్తన చేసే హోలీ హంస భవ. హోలీ హంసలు అంటే అర్థం సంకల్పాలు, మాటలు మరియు కర్మల యొక్క వ్యర్థాన్ని సమర్థంలోకి పరివర్తన చేసేవారు. ఎందుకంటే వ్యర్థం రాయి వంటిది. రాయికి విలువ ఉండదు, రత్నానికి విలువ ఉంటుంది. ఇది పనికొచ్చే వస్తువు కాదు, ఇది పనికొచ్చేది అని హోలీ హంస వెంటనే పరిశీలిస్తుంది. కర్మలు చేస్తూ కేవలం ఈ స్మృతి ఇమర్జ్ అయి ఉండాలి. రాజయోగి నాలెడ్జ్ఫుల్ ఆత్మలమైన మేము రూలింగ్ మరియు కంట్రోలింగ్ పవర్ కలవారము. అప్పుడు ఏదీ వ్యర్థమవ్వదు. ఈ స్మృతి హోలీ హంసలుగా తయారు చేస్తుంది. స్లోగన్: ఎవరైతే స్వయాన్ని ఈ దేహం రూపీ ఇంటిలో అతిథిగా భావిస్తారో వారే నిర్మోహులుగా ఉండగలరు. అవ్యక్తి సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఎప్పుడైనా ఏదైనా స్మారక దినం ఉన్నప్పుడు నడుస్తూ తిరుగుతూ ట్రాఫిక్ను కూడా ఆఫ్ చేసి 3 నిమిషాలు సైలెన్స్ను ప్రాక్టీస్ చేయిస్తారు. నడుస్తున్న అన్ని కార్యాలను ఆపివేస్తారు. అలాగే మీరు కూడా ఏ కార్యాన్ని చేస్తున్నా లేక మాట్లాడుతున్నా మధ్య మధ్యలో ఈ సంకల్పాల ట్రాఫిక్ను ఆప్ చేసే అభ్యాసం చేయండి. ఒక్క నిమిషం కోసమైనా మనసులోని సంకల్పాలను, శరీరం ద్వారా జరుగుతున్న కర్మలను మధ్యలో ఆప్ చేసైనా సరే మీ ఫరిష్తా స్వరూపంలో స్థితులవ్వండి. ఓం శాంతి.